ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 465వ నామం స్వాపనః. పరమాత్మ జీవులందరినీ తన మాయ చేత ఆత్మజ్ఞానరహితులుగా చేసేటువంటి వాడు గనక స్వాపనః అన్నారు పరమాత్ముని అని శంకరుల వారు చెప్పారు. అదేమిటి, తన స్వామి జ్ఞానం లేకుండా జీవులందరినీ జ్ఞానం లేకుండా చెయ్యటం ఏమిటి అని మనకు అనిపిస్తుంది. విశ్వమంతా తన మాయ చేత నింపి తర్వాత ప్రాణులని సృష్టించాడు. అప్పుడు ఆ మాయ అనే తెరని తొలగించుకుంటే కానీ ఆ పరమాత్మ దర్శనం కాదు. అందుకని ఆ విధంగా అందుకని స్వాపన ఆత్మజ్ఞాన రహితులుగా చేశాడు గనక ఆయన్ని స్వాపన అన్నారని చెప్పారు. మరి వాళ్ళ జీవులు ఆత్మజ్ఞానాన్ని కోల్పోయారు. కోల్పోయి తను అంటే ఎవరో తెలుసుకోలేకపోయారు. మరి సంసార బంధంలో చిక్కుకునేటట్లుగా చేసి మునిగిపోయి దాంట్లో జన్మ జన్మలు సుడిగుండంలో పడి కొట్టుకుంటూ తిరుగుతూ ఉండేటట్లు చేసింది ఆయనే. అందుకని ఆయన్ని స్వాపనః అన్నారు. మరి పరాశర భట్టరు కూడా ఈ అర్థమే స్పష్టం చేశారు. ఎందుకు అట్లా చేశారు అంటే, ఇప్పుడు తల్లి బిడ్డని తానే నిద్రపుచ్చుతుంది. ఎందుకని? ఇవన్నీ ఏమీ తెలియకుండా ఆనందాంబుధిలో మునగటానికి, ఆ శక్తిని పుంజుకోవటానికి అమ్మ తానే బిడ్డని నిద్రపుచ్చుతుంది. మళ్ళీ సమయమయ్యి నిద్ర లేవకపోతే తానే బిడ్డని లేపి ఆకలి తీరుస్తుంది. అట్లాగే పరమాత్మ తన మాయలో పడేసేది ఆయనే. మళ్ళీ ఆయనే సమయం వచ్చినప్పుడు, అర్హత కలిగించుకున్నప్పుడు, జీవుడికి అర్హత వచ్చినప్పుడు ఆ మాయ తెరని ఆయనే తొలగిస్తాడు, దర్శనమిస్తాడు, తనలోకి తన దరికి చేర్చుకుంటాడు. స్వామి ఇవన్నీ ఆయన యొక్క లీలలు. సృష్టి స్థితి లయాలు చేసి ఎలా ఆయన వినోదిస్తున్నాడో ఆ వినోదంలో ఇది ఒక వినోదం. మరి పరమాత్మ అజ్ఞానములో జీవుడు ఉన్నాడు అంటే మాయలో నుంచి జీవుడు పుట్టాడు గనక, ఆ తెర అడ్డంగా ఉంది గనక పరమాత్మనే తెలుసుకోలేకపోతున్నాడు. మనలోనే ఉన్నటువంటి ఆ పరమాత్మనే మరి పరమాత్మగా తెలుసుకోలేక అశాశ్వతమైన శరీరమే నేనుగా భావిస్తున్నాడు. అదే పెద్ద అజ్ఞానం. ఆ అజ్ఞానం నుండి మళ్ళీ పరమాత్మ వైపు తిరిగి, పరమాత్మ ఏది మంచో ఏది చెడో ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో నాకేమీ తెలియట్లేదు, ఆ జ్ఞానాన్ని నీవే నాకు ప్రసాదించి నీ అనుగ్రహాన్ని ప్రసాదించి మరి నన్ను ఈ జన్మ పరంపర నుండి తప్పించు స్వామి. ఈ జన్మలు ఎత్తి ఈ పుణ్యపాపాలు చేస్తూ ఈ నరకాలని మరి అనుభవించలేకపోతున్నాను. అందుకని ఈ పుణ్య పాప కర్మల నుండి నన్ను ఒడ్డెక్కించు, ఈ సముద్రం నుండి దాటించు స్వామి అని ఎప్పుడైతే ఆ స్వామి వైపు తిరిగి అర్థించాడో అప్పుడు ఒక గురువు రూపంలో వస్తాడు. అదే మరి సముద్రంలో పడి కొట్టుకునేటప్పుడు ఒక నావ వచ్చిందనుకోండి, ఆ నావలో ఎక్కుతాడు. ఆ నావికుడు ఇంకొక నీకు ఏ ఒడ్డుకు కావాలంటే ఆ ఒడ్డుకి చేరుస్తాడు. అలాగే ఆ పరమాత్మ చక్కగా ఒడ్డుకి చేరుస్తాడు. ఆయన ఆశ్రయిస్తే ఆ నావ ఎక్కించుకుని నామం అనే నావను ఎక్కిస్తాడు. మరి ఆ రకంగా భక్తి అనే సోపానాలను ఎక్కిస్తాడు. ముక్తి అనే లక్ష్యాన్ని, పరమ పదాన్ని చేరుస్తాడు. ఆయన అనుగ్రహం ఉండాలే కానీ తప్పకుండా ఒకప్పుడు కాకపోతే ఒకప్పటికి, అంటే మన యొక్క సాధన విచారణ మనం చేసే దాన్ని బట్టి అందుకునే సమయం మనకి ఉంటుంది. మరి మనం ఒక చోటికి వెళ్ళాలంటే మనము ప్రయాణం చేసేటువంటి స్థితి, ఆ వాహనాన్ని బట్టి, ఆ వేగాన్ని బట్టి లక్ష్యాన్ని చేరటం ఉంటుంది కదా. అలాగే మన సాధన యొక్క వేగాన్ని బట్టి, తీవ్రతను బట్టి ఆ లక్ష్యాన్ని చేరే సమయం ఉంటుంది. అలా పరమాత్మ జీవులకు తెరను కల్పించి, మాయ అనే తెరని కల్పించేది ఆయనే, మళ్ళీ ఆ తెరని తీసేది ఆయనే. ఆయన వల్ల అవ్వాల్సిందే కానీ జీవుడు తనకు తాను తీసుకోవాలి అంటే ఆ శక్తి చాలదు. ఆ శక్తి మళ్ళీ భగవంతుడే ఇవ్వాలి. స్వాప ప్లస్ అణహ అంటే అజ్ఞానులను తన దగ్గరకు నడిపించేవాడు అని అర్థం చెప్తున్నారు. సు ప్లస్ ఆప ప్లస్ నహ, భక్తులను చక్కగా తీర్థాల దగ్గరికి తీసుకుని వెళ్ళేవాడు అని సత్యసంధుల వారు వ్యాఖ్యానించారు. అంటే భక్తి మార్గంలో తీర్థయాత్రలు చేయిస్తాడు, భక్తి మార్గంలో నామాన్ని స్మరింపజేస్తాడు, పూజలు మరి యజ్ఞయాగాదులు అన్నీ చేయించి ఆ భక్తి అనే సోపానం ఎక్కించి తర్వాత ముక్తి అనే చివరి పదాన్ని భగవంతుడు ఇస్తాడు. అలా పరమాత్మని ఆశ్రయిస్తే అన్నీ తానే అయ్యి ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో అది ఇచ్చేటువంటి స్వామి. అట్లాగే ఇంకొక అర్థం, మరి యోగేంద్రులందరూ స్వామిని ఓం స్వాపనాయ నమః అని ప్రార్థిస్తూ ఉన్నారు. పరమాత్మ మరి తన మాయ వల్లే ఎవరి లోకాలు వాళ్ళకి కల్పిస్తాడు. అంటే ఇప్పుడు మనం అంటాం, ఒక్కో చోటకి వెళ్ళామంటే ఎవరి లోకంలో వాళ్ళు ఉంటారు, వచ్చిన వాళ్ళని పట్టించుకోలేరు, వాళ్ళకి ఎందుకు వచ్చారో తెలుసుకోలేరు, దానికి కావలసినటువంటి ప్రతిచర్యలు చేయలేరు. ఇప్పుడు ప్రత్యక్షంగా కనపడేది ఏంటంటే ఈ ఫోను, ఎవరి ఫోన్ వాళ్ళు పట్టుకుని ఎవరికి కావాల్సినవి వాళ్ళు చూస్తూ వాటిలో లీనమైపోయి ఎవరి లోకం వాళ్ళదని ప్రత్యక్షంగా చక్కగా కనపడుతుంది. ఇహ తర్వాత పక్కన ఎవరు ఏమిటి, వచ్చింది ఎవరు, పెళ్ళింది ఎవరు, ఏమిటి పరిస్థితి అని తెలుసుకోలేని స్థితిలో ఉండిపోతున్నారు. అటువంటి ఎవరి లోకాలను వాళ్ళకి కల్పిస్తూ ఉంటాడు పరమాత్మ. అట్లా ఎవరి లోకంలో వాళ్ళు ఉండటం వల్ల వాళ్ళు పరమాత్మలో నిద్రిస్తున్నట్టు. అంటే పరమాత్మని ఎప్పుడైతే స్మరించలేదో, గ్రహించలేదో అప్పుడు పరమాత్మలో వాళ్ళు నిద్రిస్తున్నట్టు అని చెప్తున్నారు. ఎవరి అంటే పరమాత్మ లోకంలోకి రాకముందంతా పరమాత్మలో వాళ్ళు నిద్రిస్తున్నట్టు. ఎవరి జీవితం వాళ్ళకి కలలాగా నడిచిపోతూ ఉంటుంది.
అంతా అయిపోయాక ఏంటి ఇన్ని సంవత్సరాలు అయిపోయినాయా, ఇదంతా కల్లాగా ఉందే అనుకుంటాడు. కానీ పరమాత్మ కల నుండి జ్ఞానాన్ని ఇచ్చాడు, సుషుప్తి అయిన నిద్ర నుండి, సుఖ నిద్ర నుండి జ్ఞానాన్ని బోధించాడు, జాగ్రత్తలోనూ జ్ఞానాన్ని బోధించాడు. లోపలికి వెళ్తే వాటిలో ఉన్నటువంటి అర్థాలు, అంతరార్థాలు చక్కగా మనకి అవగతమవుతాయి. అట్లా ఎవరి జీవితం వాళ్ళు గడుపుతున్నారు అంటే పరమాత్మలో నిద్రిస్తున్నారు అని అర్థం. ఈ కల నుండి మేల్కొల్పటానికి ఎవరు ఉండరు. ఎవరుంటారు మళ్ళీ చివరికి? ఎవరో ఒకళ్ళు ఉండాలి. అతడే ఎవరు ఆ కల నుండి నిజమైన స్థితికి తీసుకొచ్చేది కూడా పరమాత్మే. ఇట్లా జీవులకి కలలను కల్పించేవాడు ఆయనే, మేల్కొల్పేవాడు ఆయనే, అజ్ఞానాన్ని మాయ అనే తెరను కల్పించి మాయలో నుంచి పుట్టించినవాడు ఆయనే. ఆ మాయ తెరను మరి తొలగించి ఆయన యొక్క దర్శనాన్ని ఇచ్చేటువంటి వాడు పరమాత్మే. అన్నీ పరమాత్మకే సాధ్యమవుతాయి గనక ఆయన్ని స్వాపనః అన్నారు. అటువంటి స్వాపనః అయినటువంటి స్వామికి నమస్కారం చేసుకుంటూ, స్వామి మాయ అనే తెరను తొలగించి మమ్మల్ని అజ్ఞానము నుండి జ్ఞానం అనే మార్గములో నడిపించి పురోగతిని కల్పించి నీ దరికి చేర్చుకుని మమ్మల్ని అనుగ్రహించి చక్కని పరమానంద స్థితిని కలిగించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.